ముఖ్యమైన రోజులు సెప్టెంబర్లో. ఒకటి సెప్టెంబర్ జాతీయ పోషకాహార వారం. మెరుగైన ఆరోగ్యం కోసం పోషకాహారం యొక్క ప్రాముఖ్యత మరియు మానవ శరీరానికి దాని ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి జాతీయ పోషకాహార వారోత్సవాన్ని సెప్టెంబర్ ఒకటి నుండి సెప్టెంబర్ ఏడు వరకు నిర్వహిస్తారు. సెప్టెంబర్ రెండు ప్రపంచ కొబ్బరి దినోత్సవం. పేదరిక నిర్మూలనలో ఈ పంట యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేయడానికి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండో తేదీన ప్రపంచ కొబ్బరి దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ రోజు Asia Pacific Coconut Community A P C C ఏర్పడిన రోజును కూడా గుర్తు చేస్తుంది. సెప్టెంబర్ మూడు ఆకాశహర్మ్యాల దినోత్సవం. సెప్టెంబర్ మూడున ఆకాశహర్మ్యాల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఆకాశహర్మ్యాలు నగరం యొక్క స్కైలైన్ను నిర్వచించే చాలా ఎత్తైన భవనాలు. పారిశ్రామిక కళాఖండాన్ని నిర్మించగల మనిషి సామర్థ్యాన్ని రోజు సూచిస్తుంది. ఐదు సెప్టెంబర్ ఉపాధ్యాయుల దినోత్సవం. భారతదేశ రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ రోజున మేము బాధ్యతాయుతమైన వ్యక్తులను తయారు చేయడంలో ఉపాధ్యాయుల ప్రయత్నాలను అభినందిస్తున్నాము మరియు గుర్తించాము. ఏడు సెప్టెంబర్ పర్షుయన్ పర్వ్. పర్యుషణ లేదా పజ్జుసన జైనులకు ముఖ్యమైన పండుగ. జైనులు తమ జీవితాల గురించి ఆలోచించడానికి మరియు వారు తప్పు చేసిన వారి నుండి క్షమాపణ కోరడానికి ఇది సమయం. ఈ పండుగను జైనమతంలోని దిగంబర్ మరియు శ్వేతాంబర్ వర్గాలు రెండూ జరుపుకుంటారు. ఎనిమిది సెప్టెంబర్ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. ప్రతి సంవత్సరం సెప్టెంబరు ఎనిమిదిన అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం జరుపుకుంటారు. అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు తెలియజేయడానికి ఇది గౌరవం మరియు మానవ హక్కులకు సంబంధించినది. ఇది అన్ యొక్క సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో కీలకమైన అంశం అని మీకు తెలియజేద్దాం. పదకొండు సెప్టెంబర్ తొమ్మిది బై పదకొండు రిమెంబరెన్స్ డే. ఈ సంవత్సరం National Day of Service and Remembrance యొక్క ఇరవయో వార్షికోత్సవం లేదా తొమ్మిది బై పదకొండు డే జరుపుకుంటారు. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటిన మరణించిన మరియు గాయపడిన వారికి నివాళిగా ఇతరులకు సహాయం చేయడానికి ఈ రోజు అవకాశం కల్పిస్తుంది. పదకొండు సెప్టెంబర్ దిగ్విజయ్ దివస్. చికాగోలో స్వామి వివేకానంద చేసిన చారిత్రాత్మక ప్రసంగానికి గుర్తుగా ఏటా సెప్టెంబర్ పదకొండున దిగ్విజయ్ దివస్ జరుపుకుంటారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో అతను భారతదేశం మరియు హిందూ మతం యొక్క ప్రతినిధిగా ప్రపంచ మతాల పార్లమెంటుకు హాజరయ్యాడు. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబరు పదకొండు నుండి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు ప్రపంచ మతాల పార్లమెంటు ప్రారంభోత్సవం జరిగింది.
పద్నాలుగు సెప్టెంబర్ హిందీ దివస్. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగ సభ దేవనాగ్రి లిపిలో వ్రాసిన హిందీని రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అధికారిక భాషగా స్వీకరించినందున ఈ రోజున హిందీ దివస్ జరుపుకుంటారు. పదిహేను సెప్టెంబర్ ఇంజనీర్స్ డే. భారత ఇంజనీర్ భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు నివాళులు అర్పించే సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేనున ఇంజనీర్స్ డేని భారతదేశంలో జరుపుకుంటారు. పదిహేడు సెప్టెంబరు పీఎం నరేంద్ర మోడీ పుట్టినరోజు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున తన డెబ్బై నాలుగో పుట్టినరోజును జరుపుకుంటున్నారు. అతను భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకుడు మరియు భారతదేశ పదిహేనో ప్రధానమంత్రి. అతను సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభైన గుజరాత్లోని వాద్నగర్లో జన్మించాడు. ఇరవై ఆరు సెప్టెంబర్ ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవం. International Federation of Environmental Health ఈ దినోత్సవాన్ని ప్రకటించింది. ఇరవై ఏడు సెప్టెంబర్ ప్రపంచ పర్యాటక దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలకు ఉపాధిని కల్పించడంలో మరియు భవిష్యత్తును నిర్మించడంలో సహాయపడే పర్యాటక ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని ఏటా సెప్టెంబర్ ఇరవై ఏడున జరుపుకుంటారు. ఇరవై ఏడు September Google birth anniversary. Google తన ఇరవై ఐదో జన్మదినాన్ని డూడుల్తో జరుపుకుంటోంది. శోధన దిగ్గజం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లారీ పేజ్ మరియు సెర్గీ బ్రిన్లచే స్థాపించబడటానికి ముందు స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధన ప్రాజెక్ట్గా ప్రారంభమైంది. గూగుల్ అపారమైన ఆన్లైన్ సమాచారాన్ని నిర్వహించడానికి రూపొందించబడింది. ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ప్రపంచ హృదయ దినోత్సవం. ప్రపంచ హృదయ దినోత్సవాన్ని ఏటా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. ఈ రోజు గుండె జబ్బులు మరియు స్ట్రోక్ గురించి ప్రజలకు తెలియజేస్తుంది. ఇది ప్రపంచంలోని మరణాలకు ప్రధాన కారణం.